హలో అండి, ఎట్లున్నారు అందరూ? మన సబ్స్క్రైబర్లు అందరూ మంచిగుర్రా? అయితే మనం బోర్ వేయించినాం కదా మొన్న, దానిలోకి మోటార్ అయితే ఫిట్ చేపిస్తున్నాం. వచ్చినారు ఈరోజు, ఇందాకనే మేము ఇప్పుడే వచ్చినాము, వాళ్ళు ముందే వచ్చి ఫిట్టింగ్ అది చేస్తూ ఉన్నారు. చూడండి, మొత్తం మనం 545 ఫీట్లకి వేసినాం బోరు. ఈ పైప్ వచ్చేసి 510 ఫీట్లు, ఆ మోటార్ వచ్చేసి ఇంకో 10 ఫీట్లు ఎక్స్ట్రా ఉంటుంది. సో total వచ్చేసి మనకి 520 ఫీట్లు అనమాట. అయితే మనకి ఈ మోటార్కి వచ్చిన ఖర్చు వచ్చేసి ఎంత, 54,000, 54,000 అయింది. మనకి బోర్ వేయడానికి వచ్చిన ఖర్చు వచ్చేసి 68,000. అంటే ఇంకా అది 70, ఇది 55, ఇది 55 అనుకోండి, అదనమాట. వీళ్ళు వచ్చి దించుతున్నారు దాంట్లో అప్పుడే. ఇది వచ్చేసి 1 ఇంచ్ పైపు. చూద్దాం అసలు మనం బోర్లోకి మోటార్ పెట్టిన తర్వాత వేస్తే ఎంత వస్తుంది, ఏంది మన దాంట్లో ఎంత పడ్డది, మీకు అర్థమవుతుంది. అసలు తక్కువ పడ్డది అని చెప్పినా కదా, అసలు ఎంత తక్కువ పడ్డదో చూడండి మీరు. అది ఒక గంటన్నా పోస్తుందా, మంచిగా గంట సేపు పోస్తుంది అనుకుందాం.
చిన్న వస్తలేదు.
బోన ఆడికి
సరే.
తెలిసిన వాళ్ళు అక్కడ పోయి తెలియని వీడియో ఉంచుతారు. అన్న పోతే రింగులు లేపుతాడు ఒక్కొక్కటి.
వాడికి పో అన్న, ఆడికి పో. ఒక్కొక్క రింగ్ లేపు. లాస్ట్కి కొస గట్టిగా పట్టుకో, తిరిగేటట్టుగా.
వెనకాల ఆనా తెలుసుకో మమ్మ అని చెప్పి.
అయితే ఈ బోరు, ఈ పైప్ వచ్చేసి మనకి 510 ఫీట్లు కదా. దీన్ని మనం మన ల్యాండ్ ఆ మూల నుంచి ఈ మూల దాకా పెట్టినా మన ల్యాండే ఇంకా 50 ఫీట్లు ఎక్కువ వస్తుంది. ఇది 1 ఇంచ్ పైప్ అనమాట. సరిపోతుంది అన్నారు. ఇది మనకు వచ్చిన వాటర్కి అయితే చాలది. ఇది బోర్ అయితే ఆ మోటార్ అయితే దాని కింద అది పెట్టేసి పంపిస్తారు. తర్వాత ఇంక ఇక్కడ నుంచి అక్కడ కనెక్షన్ ఇస్తారు మళ్ళీ. పైప్ అయితే మొత్తం దించేసారు.
ఇది పెట్టి కవర్ పెట్టి అట్లా పెట్టు.
లేక్, ఇది పట్టుకో, అది పట్టుకో, ఇది పట్టుకో పిల్ల. కేబుల్ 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 లేపు లేపు లేపు.
ఈ బరువు ఆపుతుందా భయ్ ఇది? పీవీసీదేమో.
సార్ క్లాంపులు చూసుకో, నాన్న మళ్ళీ తీసుకోవాలి, నట్లు తేలాడు. నేను షార్టర్ ఫిట్ చేసుకుంటా, నేను షార్టర్ ఫిట్ చేసుకుంటా.
అయిపోయింది, ఇదైతే ఫిట్ చేసేసినారు. ఇంక ఇక్కడ కనెక్షన్ ఆ స్టార్టర్ పెడతారు అక్కడ. మనం వచ్చినట్టు వాటర్ వేస్ట్ చేయకుండా ఈ పైప్ అయితే తీసి రెడీగా పెడుతున్నాం మన చెట్ల కాడ. రాగానే దానికి పెట్టేసి ఎంతసేపు వస్తుందో ఆ టైం చూసుకొని ఇక వచ్చినంతసేపు ఎంతవరకు వీలైతే అంతవరకు అన్ని చెట్లకి పెట్టేసుకోవాలని. ఈ ఫిట్టింగ్ అయితే అవుతుంది ఇప్పుడు. ఒక 10 మినిట్స్ అంతే, 10 మినిట్స్లో అయిపోతుంది. చూద్దాం. అసలు మనకి నిన్న వచ్చి దారం పెట్టి చూసినాము, లోపల ఎక్కడ 100 ఫీట్లో ఉండే, 100 ఫీట్లో అయితే వాటర్గా ఉండే. 100 ఫీట్ అంటే మరి అక్కడి నుంచి కింద వరకు 400 ఫీట్ వరకు స్టోర్ అయ్యింది. అది ఎంతసేపు వస్తుంది ఏంది, మళ్ళీ అది రీఫిల్ కావడానికి ఎంత టైం తీసుకుంటుంది.
ఆ ఉన్న 400 ఫీట్ ఇప్పుడు ఒక 1 అవర్ పోసింది అనుకోండి, 1 అవర్ పోస్తే ఓకే, 1 అవర్ కాకపోయినా హాఫ్ అన్ అవర్ అయినా పోసింది అనుకుందాం. కానీ అది ఎంతసేపటికి రీఫిల్ అవుతుంది మళ్ళీ అనేది కావాలి మనకి. అది మరి 10 మినిట్స్కి రీఫిల్ అవుతుందా, 1 అవర్కి అవుతుందా, 2 అవర్స్కి అవుతుందా, 3 అవర్స్కి అవుతుందా, అదొకసారి మనం ఇప్పుడు దగ్గరుండి చూసుకుంటే మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మనం మన చెట్లకి ఎట్లయితే సరిపోతుందో అట్లా డివైడ్ చేసుకొని దాన్ని వాడుకోవాలి.
ఇట్లనే
ఇంకా ఎట్లా వచ్చిందో అట్లా, ఇక తక్కువ వచ్చిన దానికి మనం వేస్ట్ అనుకోకుండా, అసలే రాంది అనుకోకుండా వచ్చిన దాన్ని మనం వాడుకోవాలి. టైం చూసినా అండి 11:50 అదే. ఇప్పుడైతే ఆన్ చేసిండు, ఏం ఉలుకు పలుకు లేదు.
ఏ రోజు మామ
వస్తూనే ఉంది, కొట్టుకుంటుంది. సార్ మీ మీదకి వస్తాయి.
పక్క
వాడు ఏం చేస్తున్నావు మామ?
ఇదైతే రాలే, ఏమైందో మరి మళ్ళీ చూస్తుండే చూద్దాం.
కరెంట్ పోయింది ఆ పని చేస్తుంటే. ఓ పక్క కరెంట్ ఏమో లో వస్తుందంట, ఇంకో పక్క ఇప్పుడే కరెంట్ పోయింది. నా ఫోన్ ఏమో 2 నిమిషాలు ఆ ఎండలో ఉన్నా కూడా ఈ టెంపరేచర్ లాక్ పడుతుంది. ఫోన్లు మారుస్తున్నా, ఈ ఫోన్ పడితే ఇంకోటి, ఇంకోటి పడితే ఇది. అదేమో ఛార్జింగ్ లేదు ఒక దాంట్లో, ఆ కార్లో పెట్టిన కార్ ఏమో చక్కగా అవుతలే. ఈ బోర్ ఏమో ఇప్పుడు కరెంట్ పోయింది, అది ఎప్పుడు వస్తుందో, అది ఎప్పుడు మనం ఆన్ చేస్తామో, ఎప్పుడు చూస్తామో, ఎంత పడుతుంది ఏందని చూద్దాం. ఎంత టైం పడుతుంది, వస్తుందేమో ఒక 10 నిమిషాల్లో. అది ఇంతసేపు చూసినాం, అదేమో మోటార్ అవ్వలేదు అసలు, అంటే కెపాసిటీ చాలతలేదంట కరెంటు. ఇప్పుడు ఒక 150 ఫీట్లు మళ్ళీ ఆ పైపుని తీసేసి బయటికి అక్కడి నుంచి కనెక్ట్ చేసి చూద్దాం, ఆ కరెంటు అప్పటికైనా అందుకుంటుందా అనేది ఇప్పుడు తీస్తున్నాం. అందుకే ఇంకా దాన్ని ఇప్పుడు ఆ బోర్ని మొత్తం, ఆ మోటార్ని ఇప్పుడు మన ల్యాండ్లోనే మొత్తం గుంజేసి సగం వరకు పెట్టి చూద్దాం, కనీసం అప్పుడన్నా వస్తుందేమో. ఒకవేళ అప్పుడు వచ్చి అందుకుందంటే తర్వాత అది ఫ్రీ అయిపోతుంది మోటారు. అప్పుడు ఫ్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దించేసి అప్పుడు వేయచ్చు. ఇప్పుడు మటుకు కొంచెం హెవీగా ఆ లోడ్ లేదనమాట, కొంచెం డిమ్ ఉందనమాట. అలా తీస్తున్నారు. చూపిస్తాను నేను అది అయిపోయినాక, నేను కూడా పోయి ఒక హ్యాండ్ వేస్తాను. మొత్తానికి ఇప్పుడైతే స్టార్ట్ అయింది అది. మేము 300 ఫీట్ల దాకా గుంజినాం బయటికి. 1:40 అవుతుంది. 1:40కి ఇప్పుడే స్టార్ట్. అది ఎంతసేపు వస్తుంది ఏందనేది అసలు వెయిట్ చేసి చూసి చెప్తాను మీకు. మొత్తానికైతే 3 గంటలైంది మేము ఇదంతా చేసి చేసి. చూసి చెట్టు దగ్గర అయితే పెట్టినాము చూడండి. ఎట్లాడి వాటర్ అయితే మనం పైప్ ఫిట్టింగ్ కోసం అని చెప్పి సన్నది పెట్టించినాం దీనికి. మామూలుగా మన దానికైతే కొంచెం లావుది ఉంటుంది. చూడాలి అసలు ఏంటో వాటర్ అయితే చూడండి ఎంత ప్రెషర్గా ఎంత బాగుందో. అసలు వాటర్ వాల్యూ మన దాంట్లో బోరేసే వరకు తెలవలే, అంతకుముందు వరకు ఏమో కానీ. అబ్బా అసలు నీళ్ళు లేకపోతే ఏ భూమి అయినా వేస్ట్, అసలు ఏం పండించుకోలేం, ఏం చేయలేం. అసలు రైతులకి ఎంత ఇబ్బందో అసలు నీళ్ళు లేకపోతే. నేను మన ల్యాండ్లోకి వచ్చినాక మనం అన్ని గానే బోర్లు వేసిన తర్వాత అర్థం చేసుకున్నా. కానీ పోన్లే, దేవుడి దయ వల్ల మనకి ఈ మాత్రమన్నా నీళ్ళు వచ్చినాయి. ఈ సరౌండింగ్లో అయితే చాలామందికి అసలు లేవు. మనకి దేవుడి దయ వల్ల ఈ మాత్రం వచ్చినాయి అంటే చాలు మనకి. ఈ మన ఈ చెట్లకి ఇన్ని రోజులు మనం ఈ చెట్లని మన ఆ బోర్తో నడిపించినాం. ఇప్పుడు దాంతోపాటు ఇది ఒకటి యాడ్ అయింది కాబట్టి మనకి ఇది హెల్ప్ అవుతుందిగా, ఇంకా మనకి ఇబ్బంది ఏం లేదు.
అయితే మొత్తానికి 1:40కి అయితే స్టార్ట్ చేసినాం. ఇది ఇక్కడే ఉండి మేము ఎంతసేపటి వరకు పోతుంది అనేది చూస్తాం. మనకు 1 అవర్ పోసిందంటే, ఇంకా డైలీ అట్లా పోసిందంటే చాలు మనకు అసలు. ఇంకా వేరే ఇంకేం అవసరం లేదు.
నా కాడికి కోసుకో.
ఇప్పటికి గంట అయింది మనం ఆన్ చేసి, ఇంకా కూడా వాటర్ అయితే వస్తుంది. అసలు ఇంతకీ ఇది మళ్ళీ రిఫిల్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది ఏందనేది ఒకసారి చూడాలి మనం. ఒక 2-3 డేస్ పడుతుంది మనకి. ఇది పూర్తిగా ఎంతసేపు వస్తుందో అంతసేపు పట్టేసి అది మళ్ళీ ఎంత ఒక 3 గంటలు మనకి గ్యాప్ ఇచ్చి, మన పాత బోర్ అయితే ఒక 3 అవర్స్ తీసుకుంటుంది. దానిలాగా దీన్ని కూడా ఒక 3 అవర్స్ చూసి, ఒకవేళ 3 అవర్స్లో మళ్ళీ రిఫిల్ అవుతుందా లేదా, మళ్ళీ ఒకవేళ ఆ 3 అవర్స్ ఆపితే మళ్ళీ ఇంతే వస్తుందా అనేది ఒకసారి మనం చూసుకున్నాం అనుకో, ఎంత వస్తుంది ఏందనేది మనకు పూర్తి అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మనం చూసుకోవచ్చు అనమాట. మొత్తానికైతే ఇంత వచ్చినా చాలు, హ్యాపీయే పడ్డదానికి. ఈ బోర్ సక్సెస్ అవ్వడానికి మనోళ్ళు అందరూ కూడా చాలామంది మంచిగా వస్తుంది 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 అని చెప్పి మీ మంచి మాటలు, అవన్నిటి వల్ల దేవుడి దయ వల్ల అసలు మొత్తానికి అయితే అయ్యింది. అసలు మన మొత్తం ల్యాండ్లో ఎక్కడ లేవు ఇట్లా వాటర్ సోర్సు. ఈ దారులు ఇవి కూడా మనకు లేదు. మనం ఆల్రెడీ 5 బోర్లు, ఇప్పుడు ఫిఫ్త్ బోర్ ఇది. 3 ఫెయిల్ అయిపోయినాయి, 2 అయితే వచ్చినాయి. ఏదేమైనా మొత్తానికైతే హ్యాపీయే, మస్తు హ్యాపీ, కొంచెం కూడా కాదు. చూడండి 1 అవర్ దాటిపోయింది. 1 అవర్ దాటిపోయినా ఇంత పోస్తుందంటే ఇంతకంటే ఏం కావాలి చెప్పు. మనకు అది ఉంది, ఇది ఉంది, ఇప్పుడు రెండు కలుపుకొని ఇంకా మన ల్యాండ్ అయితే అసలు ఇంకా చెట్లకి ఏ ఇబ్బంది లేకుండా మనం అనుకున్న విధంగా, మనం ప్లాన్ వేసుకున్న విధంగా అన్నిటిని ఇంకా అన్నీ ఇంప్లిమెంట్ చేయొచ్చు. అయితే మొత్తానికి అదనమాట. ఇది మొత్తం మనకి బోర్కి వచ్చిన ఖర్చు వచ్చేసి 1,20,000 వరకు అయింది. ఇది ఓన్లీ ఆ డ్రిల్లింగ్కి వచ్చి మనకి 68,000 అయింది. ఈ మోటార్కి వచ్చేసి ఎంత 54,000 అయింది. అయితే అదనమాట ఈ వాటర్ వ్లాగు. నేను మళ్ళా నెక్స్ట్ టైం షార్ట్లో పెట్టేస్తా, ఇంక ఇది ఫుల్ వీడియోకి ఏం అవసరం లేదు. నేను షార్ట్లో మళ్ళీసారి నేను ఎంతసేపటికి టైం తీసుకుంటుంది ఇది రికవర్ కావడానికి, మళ్ళీ ఇది ఇప్పుడు ఎంతసేపు పోసింది ఏంది అనేది నేను మళ్ళీ మీకు షార్ట్లో పెడతా. అది తర్వాత నేను చూసి ఒక రోజు చూసి దీన్ని ఎంత పోస్తుంది ఏందని. ఇప్పుడైతే ఇప్పుడు వరకు అయితే 1 అవర్ దాటిపోయింది, 1 అవర్ 10 మినిట్స్. ఇక మొత్తానికి బోర్ అయితే ఆగిపోయింది. ఆగిపోయిందంటే ఇప్పటికీ అది ఇంత పోస్తుంది, కానీ ఆపేసినాం మేమే. టైం వచ్చేసి గంట, గంటన్నర పైనే, గంటన్నర ఒక 5 నిమిషాలు, అంటే 1 అవర్ 35 మినిట్స్ పోసింది. ఇంకా కూడా పోస్తుంది పెడితే, కాకపోతే వద్దు మరీ మనం అంతా తీసేసేటట్టు ఎందుకు.
కానీ మస్తు చూడండి, మన ఆ ఫస్ట్ బోర్ అయితే 1 అవర్ పోసింది మనం ఫస్ట్ పెట్టినప్పుడు. కానీ దానికంటే ఇది 1.5 అవర్. అంటే ఇప్పుడు అది ఇది కలుపుకొని మనకి మస్తు అయిపోతుంది. మొత్తానికైతే ఈ బోర్ మనకి హెల్ప్ఫుల్లే. ఇంక ఇప్పుడు చూడాలి అది ఇంకా మళ్ళీ ఎంత టైం తీసుకుంటుంది అది రీఫిల్ అవ్వడానికి. అదొకసారి చూసుకొని ఇక వచ్చిన దాంతో మంచిగా మనం కోరుకున్న విధంగా మన ల్యాండ్ని అయితే మస్తు చేసుకుందాం. అయితే అదనమాట ఈరోజు వ్లాగు. దాని రేట్ వచ్చేసి అది. మీకు ఇంకేమైనా దాని గురించి డీటెయిల్స్, ఆ బోర్ గురించి ఇంకేమైనా కావాలంటే నాకు పెట్టండి, కామెంట్లో పెట్టండి, నేను చెప్తా. అయితే అదనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.